ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీలక్ష్మీవల్లభారంభాం విఘ్నోమనమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. దేవరాజదయాపాత్రం దీభగ్ధాదిగుణాన్నవం వందే శ్రీ విఖనసోమునిర్భ్యో నమః. TeluguOne ప్రేక్షక మహాశీలకు మార్చి పదవ తారీఖు ఆదివారం నుండి పదహారవ తారీఖు శనివారం వరకు ఈ వారం ద్వాదశ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి. ఈ వారం మేషరాశి వారికి ఆర్థికంగా సామాన్యమైనటువంటి ఇబ్బందులు జరుగును. వీరికి శ్రమకు తగిన ఫలితము కొంతవరకు లభించును. వీరు చేపట్టిన కార్యక్రమములు అతి కష్టం మీద పూర్తి చేయబడును. వీరి యొక్క సంతాన విషయములలో పై చదువులకి ఏర్పాట్లు చేయటానికి చక్కగా ఏర్పాట్లు చేయుదురు. అదేవిధముగా వీరు చేయి పనులలో కొంత జాప్యం జరిగి కొన్ని పనులు ఆటంకంగా వెనుకబడిపోవును. వీరు నిస్సహాయంగా ఇతరుల యొక్క సలహాలు సూచనల మేరకి ప్రవర్తిస్తూ ఉన్నందువల్ల కొంతవారికి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. వీరు ఈ వారము జాగ్రత్తగా వ్యవహారములన్నీ చక్కబెట్టుకొని జీవిత భాగస్వామి విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటూ కుటుంబంతో కలిసిమెలిసి సహజీవనం చేయటానికి ఏర్పాట్లు చేసుకుందరు. వీరు ఈ వారము కుజ ఆరాధన చాలా విశేషమైనటువంటిది. కుజుడికి సంబంధించినటువంటి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించినందువల్ల కూడా, కందులు దానం చేసినందువల్ల ఈ వారం వీరికి మంచి ఫలితాలు లభించి అనుకున్నటువంటి పనులన్నీ జాప్యం లేకుండా పూర్తి అగును, మంచి ఫలితం లభించును. vrushaba rasi వారు కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, రోహిణీ నక్షత్రం నాలుగు పాదములు, మృగశిరా నక్షత్రం ఒకటి రెండు పాదముల్లో జన్మించిన వారు. వీరు కొత్త కొత్త మార్పులకై ప్రయత్నములు చేయుచుందురు. అట్లా కాకుండా వీళ్ళు వీరు ఏ విషయంలో కూడా నిదానముగా వ్యవహరిస్తూ ఉండవలెను. వీరికి నూతన పరిచయములు ఏర్పడినందువల్ల కొన్ని మార్పు చేర్పులు జరుగుచుండును. వారితోటి నూతన పరిచయస్తులతో ఎక్కువగా విశ్వసించకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంటూ మెలకువగా ఉండవలెను. వీరు వాహన యంత్ర విషయాలలో తగు జాగ్రత్తలు తీసుకుంటూ తదుపరి వీరు ఆర్థికంగా కూడా కొంచెం ఇబ్బందికరంగా ఎదుర్కొంటూ ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. కనుక వీరు తగు ఏర్పాట్లు చేసుకుంటూ కుటుంబ విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించవలెను. శుభకార్యములు నిశ్చయములు జరుగుతూను ఈ వారంలో. వీరు వస్తువాహనములు ఎక్కువగా వాటి విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఆర్థిక పరంగా కొంచెం ఇబ్బంది జరుగుతున్నందువల్ల ఎక్కువ దైవారాధన చేస్తూ ఉండవలెను. వీరు అమ్మవారిని ఈ వారం ఆరాధిస్తూ బొబ్బర్లు దానం చేయటం వల్ల అమ్మవారి దేవాలయాల్లో రాహుకాలంలో నిమ్మకాయ చిప్పల్లో ఆవునేతితో దీపారాధన చేసినందువల్ల చాలా విశేషమైన ఫలితం లభించి ఆర్థికంగా నిలదొక్కుకొని వృత్తి ఉద్యోగ వ్యవహారాదులందు తగు జాగ్రత్తలు తీసుకుంటూ మంచి ఫలితాన్ని పొందగలరు. mithuna rasi. మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదముల్లో జన్మించిన వారు mithuna rasi వారు. ఈ వారం వీరు జన్మలో రాహువు, సప్తమంలో శనికేతువుల వల్ల కొంచెం మిశ్రమ ఫలితాన్ని పొందగలరు. వీరు బంధువులు మిత్రుల యొక్క వియోగ భావన, వారి నుండి వియోగ భావన ఏర్పడుచూ ఉండును. వీరికి మిశ్రమ కాలమనే చెప్పాలి. ఆర్థికంగా తగు జాగ్రత్తలు తీసుకుని వలెను. అనగా అనుకున్నట్లే ఏదైనా పనులు అనుకున్నట్లే జరుగుతున్నట్లే ఉండును. కానీ ఎంతో కష్టం మీద వీరికి శ్రమకు తగిన ఫలితాన్ని పొందుతారు. వీరు ఎక్కువగా సందేహాలతో ఎక్కువగా ఆలోచిస్తూ జీవితాన్ని కొంత వృధా చేసుకుంటూ ఉంటారు. వీరు నీచమైనటువంటి ఆలోచనలతోటి కొన్ని కార్యములు భంగం కలిగించుకుంటూ అనేక కష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు. వీరు బంధుమిత్రుల సహాయ సహకారములతో కొంత జీవించాలి. వీరు దైవారాధన తప్పనిసరిగా చేస్తూ ఈశ్వరారాధన చేయవలెను ఎక్కువగా. వీరు ఈ వారం కందులు పెసలు దానం చేసినందువల్ల, ఈశ్వరారాధన చేసినందువల్ల కొన్ని ఆర్థిక స్థితిగతుల నుంచి బయటపడి ఎక్కువ మంచి ఫలితాన్ని పొంది జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళటానికి ఎక్కువగా అవకాశం ఉన్నది. karkataka rasi. పునర్వసు నాలుగో పాదము, పుష్యమి నాలుగు పాదములు, ఆశ్లేష నక్షత్రం నాలుగు పాదముల యందు జన్మించిన వారు karkataka rasi వారు. ఈ వారం వీరికి కొంత శ్రమ తగ్గును, మంచి ఫలితం లభించును. వీరు ఉద్యోగ, వృత్తి, వ్యాపార వ్యవహార విషయాల్లో చక్కగా వ్యవహరించుదురు. మంచి స్థిరత్వమైనటువంటి యోగము కలుగును. విద్యార్థులకు మంచి ఫలితం లభించును. కష్టానికి తగిన ఫలితాన్ని ఆశించిన మేరకు లభించును. ఆత్మీయులు, స్నేహితుల యొక్క సూచనలు, సలహాల మీదకు పాటిస్తూ మంచి ఫలితాన్ని పొందగలరు. వీరు ఉద్యోగ వివాహ విషయాల్లో కొంచెం జాప్యం జరుగును, వీరిని నిరీక్షింపచేయును. కనుక ఉద్యోగ వివాహ విషయాలలో కొంచెం తగు జాగ్రత్తలు తీసుకొనుచు ఏదైనా స్థిరత్వముగా ఉండటానికి చేసే ప్రయత్నం ఏదైనా ఉంటే అది మాత్రం కొంచెం ఫలితాన్ని ఇచ్చును. కనుక ఈ వారం వీరు లక్ష్మీ ఆరాధన కానీ శనేశ్వర ఆరాధన కానీ చేస్తూ బియ్యము దానం చేసినందువల్ల, బొబ్బర్లు దానం చేసినందువల్ల మంచి ఫలితాన్ని పొందుతూ ఆర్థికంగా కొంత మిశ్రమ ఫలితాన్ని పొందగలరు. సింహరాశి వారు మఘా నక్షత్రం నాలుగు పాదములు, బుబ్బా నక్షత్రం నాలుగు పాదములు, ఉత్తరా నక్షత్రం ఒక పాదములో జన్మించిన వారు simha rasi వారు. వీరు ఈ వారము కొన్ని పనుల మీద ప్రత్యేకమైన దృష్టి సారించవలెను. ముఖ్యంగా ఆర్థిక వ్యవహారములందు దృష్టి సారించి తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండవలెను. వీరు కుటుంబంతో సమిష్టిగా కలిసి పనిచేయటానికి ప్రాధాన్యత ఇవ్వవలెను. సక్రమ వీరి వ్యవహారములు, వీరి యొక్క ఆలోచనలు సక్రమ మార్గంలో నడిచేటట్లుగా వ్యవహరించుకుంటూ ఉండాలి. వీరు కొన్ని పనుల యందు జాప్యం చేయనందువల్ల మనోధైర్యం లేక వల్ల నష్టపోవును. కనుక వీరు మనోధైర్యాన్ని కొరకు ఈ వారము ఆంజనేయ స్వామి వారిని ఆరాధించాలి. వీరికి ధనాదాయ పరంగా కొంత బాగానే ఉన్నా అదే సమానముగా ఖర్చులు కూడా కనపడుచు ధనము కొంత వృధాగా ఖర్చగుచూ ఉండును. కనుక వీరు కొన్ని పనులు వల్ల మనోధైర్యాన్ని కోల్పోయి నష్టపోతున్నారు. కనుక ఈ వారం వీరు ఆంజనేయ స్వామి వారిని ఆరాధించడం, స్వామివారిని ధ్యానించడం, తమలపాకులతో అర్చించడం, సింధూర పూజ, అభిషేకం వంటి వాటి వల్ల ఈ వారము గోధుమలు దానం చేసినందువల్ల కూడా వీరికి మంచి ఫలితాన్ని లభించి ఈ వారం వీరు జీవితంలో ముందుకు సాగటానికి మనోధైర్యాన్ని ఏర్పరచుకొని చాలా పనులు నిర్వర్తించగలరు. kanya rasi వారు ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, హస్తా నక్షత్రం నాలుగు పాదములు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు మూడు పాదములు ఒకటి రెండు పాదములులో జన్మించినటువంటి వారు kanya rasi వారు. ఈ వారం వీరి యొక్క పనులు అస్తవ్యస్తంగా సాగును. కొన్ని పనులు నత్తనడకన సాగును. విద్యార్థులకు మంచి ఫలితము లభిస్తూ ఎక్కువగా శ్రమ పడవలసి వస్తుంది. వ్యాపారస్తులు కొంచెం వృద్ధి చెందును. ఏ పనైనా పట్టుదలతోటి చేయగలరు. ఆర్థిక వ్యాపార వ్యవహార విషయంలో తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఇతరుల యొక్క సలహాలు స్వీకరించేటప్పుడు కొంచెం ఆలోచించి స్వీకరించండి. వాహన యంత్రాదుల విషయాల్లో తగు జాగ్రత్తలు పాటించండి. ప్రయాణ విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉంటూ వీరు ఈ వారము విష్ణుమూర్తిని ఆరాధించినందువల్ల, విష్ణు సహస్రనామ పారాయణం చేయటం వల్ల, పెసలు దానం చేయటం వల్ల ఆర్థికంగా కొంచెం వృద్ధి చెందడానికి అవకాశం ఉంది. వ్యాపార విషయంలో కూడా వృద్ధి చెందడానికి చాలా అవకాశం ఉన్నది. తులారాశివారు చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రం నాలుగు పాదములు, విశాఖ ఒకటి రెండు మూడు పాదముల వారు తులారాశి వారు. వీరు జీవితంలో ఏ పనైనా లక్ష్య సాధన కోసం, వృత్తి వ్యాపార విషయాల్లో లక్ష్య సాధన కోసం పాటుపడుతూ కృషి చేసుకుంటూ ఉండవలేను. వీరు చిన్న తరహా పరిశ్రమల వారు ఈ వారం మంచి లాభాలు పొందగలరు. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకు కొన్ని ఇబ్బందులు ఏర్పడగలవు. వారు తగు ముందు చూపుతోటి జాగ్రత్తగా ముందుకు సాగవలేను. తదుపరి ఎదుటివారి యొక్క మెప్పు కోసమో సానుభూతి కోసమో పనిచేయక ఈ రాశివారు తమ కోసంగా తాను పనిచేసుకుంటూ జాగ్రత్తగా జీవించవలేను. ఈ వారము ఎదుటివారితోటి వచ్చేటువంటి కొన్ని విషయములందు శాంతముగా సామరస్యంగా వ్యవహరిస్తూ కొన్ని నష్ట కష్టములకు దూరముగా ఉండుదురు. వీరు శాంత స్వభావంతో మెలిగినందువల్ల కొన్ని నష్ట కష్టముల నుండి దూరమగును. తదుపరి సోదర వర్గం వారితోటి ఈ వారం వీరికి కొన్ని ఇబ్బందులు ఏర్పడుతూ భూ సంబంధమైనటువంటి వివాదాలతోటి చాలా ఎక్కువగా ఇబ్బందులు ఎదుర్కొనగలరు ఈ వారం ఈ రాశివారు. కనుక వీరు ఇటువంటి కష్టనష్టములు ఇబ్బందుల నుంచి దూరంగా ఉండవలెనన్న సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన చేసుకుంటూ కందులు ఎర్ర వస్త్రములు దానం చేస్తూ మినుములు దానం చేసినందువల్ల ఈ వారం వీరు మంచి ఫలితాలు పొందగలరు. వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ నక్షత్రం నాలుగు పాదములు, జ్యేష్ఠ నక్షత్రం నాలుగు పాదముల వారు వృశ్చిక రాశి వారు. వీరు ఈ వారము కొన్ని విషయాల్లో సంతృప్తి పడేటట్లుగా ప్రయత్నాలు ఫలిస్తాయి. వీరి యొక్క తొందరపాటుతనం వల్ల కష్టాలు ఏర్పడుతూ ఉంటాయి. వీరు ఇతరులకు సలహాలు ఇచ్చే విషయంలో కొన్ని కష్టనష్టాలు కొని తెచ్చుకుంటూ ఉంటారు. ఇవ్వటానికి ప్రయత్నించకండి. వీరు నూతన వస్తు వాహన ఆదులు ఏర్పడటానికి వీరికి అవకాశం ఉంది ఈ వారము. వీరు ఇతరుల ఇతరులకు కూడా కొన్ని విషయాల్లో సహకరించవలసి వస్తుంది. అగ్రిమెంట్లు, ఒప్పందాల విషయాల్లో వీరికి మంచి ప్రయోజనాలు చేకూర్చబడును. వీరి యొక్క కోపం వల్ల కానీ తొందరపాటుతనం వల్ల కానీ కొన్ని విషయాలు నష్టపోవుదురు. వీరు ఎదుటి వారిని అర్థం చేసుకునే విషయంలో కూడా చాలా వెనుకబాటుతనంగా ఉండి ఎన్నో ఇబ్బందులకు గురవుతూ ఉంటారు. కనుక వీరు శనివారము శని ఆరాధన వల్ల, శనికి తైలాభిషేకం చేయించినందువల్ల, నువ్వులు దానం చేయటం వల్ల, మినుములు దానం చేయటం వల్ల కూడా మంచి ఫలితాన్ని పొందగలరు. వీరికి కాళ్ళు, కీళ్ళు, నరముల వ్యాధుల వల్ల కూడా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. అందువల్ల శనివారం రాహువును ఆరాధించి మినుములు దానం చేయటం వల్ల కూడా వీరికి మంచి ఫలితాన్ని పొంది ఈ వారం వీరు కొన్ని పనుల్లో సంతృప్తిగా జీవించడానికి అవకాశం ఉన్నది. ధనురాశి వారు మూలా నక్షత్రం నాలుగు పాదములు, పూర్వాషాఢ నాలుగు పాదముల్లో జన్మించిన వారు, ఉత్తరాషాఢ ఒక పాదంలో జన్మించిన వారు ధనురాశి వారు. ఈ వారము వీరు చాలా మాట విషయంలో చాలా కటువుగా వ్యవహరించడం జరగటం వల్ల మాట్లాడే విషయంలో మాట కట్టుబడి వ్యవహరించడం చాలా మంచిది. వీరు మాట నిలబెట్టుకునే విషయంలో కూడా చాలా సవాలుగా ఎదుర్కొంటారు కనుక మాట్లాడే విషయంలో చాలా స్తబ్దుగా మాట కట్టుబడి వ్యవహరిస్తూ ఉండాలి, స్తబ్దుగా వ్యవహరిస్తూ ఉండాలి. మీ పనులకు మీ పనులు ఇతరులకు అప్పగించకండి. మీ పనులు మీరే చేసుకుంటూ ఈ వారంలో ఆత్మీయులను కలయిక జరగటం జరుగుతుంది కనుక వారి వల్ల మీ జీవితంలో ఎన్నో ఆనందాలు ఎదుర్కొంటూ ఉంటారు. జీవితంలో ఆనందంగా గడపడానికి సహకరిస్తూ ఉంటారు. ఈ వారంలో మీరు కొన్ని విషయాలలో నిరాశావాదంగా మాట్లాడటం వల్ల మీరు బంధుమిత్రులను కోల్పోవటం కూడా జరుగుతుంది. ఈ నెలలో ఈ వారంలో మీకు ఖర్చులు కూడా ఎక్కువగా పెరుగును కనుక ఖర్చులు నియంత్రించుకోవడంలో చాలా తగు జాగ్రత్తలు వహించవలెను. ఆర్థికంగా నిలదొక్కుంటూ మాట్లాడే విషయంలో చాలా కట్టుబాటుగా వ్యవహరిస్తూ ఉండాలి. కొన్ని విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండటం వల్ల మీ జీవితం చాలా చక్కగా రాజయోగంగా ముందుకు సాగటం జరుగుతుంది. అందువలన ఈ వారము బాబావారిని దర్శించి దునిలో శనగలు నవధాన్యములు దునిలో సమర్పించి శనగలు బాబావారికి ప్రసాదంగా సమర్పించినందువల్ల మీకు మంచి రాజయోగం కలిగి మీ జీవితంలో మంచి ఎన్నో విషయాలలో కట్టుబాటుగా ముందుకు జీవితాన్ని తీసుకుని వెళ్ళటం జరుగుతుంది. మకర రాశి వారు ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదములు, శ్రవణం నాలుగు పాదములు, ధనిష్ట ఒకటి రెండు పాదముల వారు మకర రాశి వారు జన్మించిన వారు. ఈ రాశివారు ఈ వారంలో వీరు చేసేటువంటి మంచి భూగృహ ప్రయత్నములు చాలా ముమ్మరంగా కొనసాగించడం జరుగుతుంది. వీరికి నూతన వ్యక్తులతోటి పరిచయాలు ఏర్పడి వారి వలన మంచి ప్రయోజనాలు చేకూరును. వీరు వీరి యొక్క మా సమీప సమయాల సమీప ప్రాంతాలలో మంచి పేరు గుర్తింపు సంపాదించగలరు. వీరు ఈ వారంలో ఆరోగ్య విషయంలో కానీ ఆదాయ విషయంలో కానీ చాలా సంతృప్తికరంగా ఉండును. గతంలో రావాల్సినటువంటి బాకీలు ఏమైనా ఉంటే ఈ వారంలో వసూలు చేసుకొని చేజిక్కించుకోగలరు, తిరిగి చేపట్టగలరు. స్థిరాస్తుల విషయాల్లో చాలా మంచి ప్రయత్నాలు జరిగి వీరికి అనుకూలంగా రావటానికి అవకాశం ఉన్నది. వీరు కోర్టు సంబంధిత వ్యవహారములందు ఈ వారము కొంచెం జయం చేకూరును. తర్వాత వీరు ఉద్యోగ, వ్యాపార, వివాహ విషయాల్లో ఏదైనా గట్టి ప్రయత్నాలు చేస్తూ ఉంటే ముమ్మరంగా అటువంటి ప్రయత్నాలు ఫలించి వీరికి మంచి ఫలితం లభించును. తర్వాత వీరు ఈ వారము కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవటం వల్ల, వారిని అర్చించడం వల్ల వీరికి మంచి ఫలితాలు లభించి వీరికి భూగృహ సంబంధిత విషయాలు ఏమైనా ఉంటే అవి మంచి ఫలితాన్ని ఇవ్వవచ్చును. కుంభరాశి వారు ధనిష్ట మూడు నాలుగు పాదములు, శతభిషం నాలుగు పాదములు, పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాదములు వారు ధనురాశిలో జన్మించిన వారు. ఈ వారం మీరు పై అధికారులతోటి కానీ పెద్దలతోటి కానీ సంయమనంగా పాటిస్తూ సయోధ్యగా వ్యవహరించవలెను. గడ్డు పరిస్థితులను కూడా మీకు అనుకూలంగా మలుచుకొని వాటిని సమస్యల నుండి పరిష్కరించుకోబడుదురు. తదుపరి వీరు ఇతర దేశాలకు ఏదైనా వీసాల కోసం ప్రయత్నం చేస్తున్న యెడల ఈ రాశి వారికి ఈ వారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు లభించును. వీరు పెద్దల యొక్క సలహాలు, సంప్రదింపులు విన్న ఎడల వీరికి ఆ సలహా సంప్రదింపులు ఉపకరిస్తాయి. తదుపరి కొన్ని అదనపు ఖర్చులు కూడా వీరికి ఈ వారంలో అధికంగా ఉండును. తర్వాత ఉద్యోగ వృత్తి విషయాలలో కూడా వీరు చాలా పరిష్ సమస్యను పరిష్కరించుకోగలరు. కనుక వీరి వారము సూర్యారాధన చేయటం వల్ల గురు ఆది సోమవారాల్లో మంచి ఫలితాన్ని పొందుతూ సూర్యారాధన వల్ల, ఆదిత్య హృదయ పారాయణం చేయటం వల్ల, గోధుమలు కానీ మినుములు కానీ దానం చేస్తూ దుర్గామ్మవారి యొక్క స్తోత్ర పారాయణాన్ని చేసినందువల్ల వీరికి మంచి ఫలితాన్ని పొందగలరు. విదేశీ ప్రయాణం అనుకూలించబడును. మీనరాశివారు ఉత్తరాభాద్ర నాలుగో పాదము, పూర్వాభాద్ర నాలుగో పాదము, ఉత్తరాభాద్ర నాలుగు పాదములు, రేవతి నాలుగు పాదములు మీనరాశివారు వీరు సకాలంలో చేసేటువంటి ప్రయత్నములు ఏవైనా సఫలీకృతం కాగలవు. వీరి యొక్క మనోభీష్టములు ఈ వారంలో నెరవేరును. వీరు నలుగురిలో గుర్తింపు పొందగలరు. వీరు ప్రయాణమునందు తగు జాగ్రత్త వహించవలెను. ఈ వారంలో వీరు పై అధికారులచే మన్నలను పొందుతూ అధికారులచే గుర్తింపు పొందగలరు. వీరు విమర్శ ప్రసి ప్రతి విమర్శనాత్మకమైన ధోరణులతోటి కొన్ని విషయాల్లో నష్టపో పోతూ ఉండును. కనుక వీరు ఆ తగు ధోరణిని మార్చుకొని ఆ విషయాల మంచి విషయాలందు ఆసక్తి కలిగి పైకి ఎదుగుదలకు ప్రయత్నం చేయవలేను. వీరు ఈ వారంలో చేసేటువంటి భాగస్వామిక వ్యాపారాలు ఏమైనా సఫలీకృతం కాగలవు. ఈ వారంలో వీరు ప్రయత్నించేటువంటి వ్యాపార వ్యవహార విషయాలన్నీ సక్రమంగా ఫలించును. ఈ వారంలో వీరు జీవిత భాగస్వామితో సమిష్టిగా కలిసి కృషి చేసి మంచి ఫలితాన్ని పొందగలరు. తదుపరి ఈ వారంలో వీరు గురువును ఆరాధించిన, దక్షిణామూర్తిని ఆరాధించిన, విష్ణుమూర్తిని ఆరాధించిన వారికి మంచి ఫలితాలు పొందగలరు. ఈ వారంలో వీరు పెసలు కానీ, గోధుమలు కానీ, శనగలు కానీ దానం చేసినందువల్ల మంచి ఫలితాన్ని పొంది అనుకున్నటువంటి కోరికలు అభీష్టములు నెరవేరును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. TeluguOne ప్రేక్షక మహాశయులకు ఈ వారం నా యొక్క విద్యత మేరకు పరిజ్ఞానం ఉన్నంత వరకు ద్వాదశ రాశి ఫలాలు తెలియజేయటం జరిగింది. మీరు కూడా ఈ ఈ వారంలో భగవద్ ఆరాధన వల్ల, భగవంతుని దర్శించడం వల్ల, దానము చేయటం వల్ల మీరు కూడా ఇంకా మంచి ఫలితాన్ని పొందగలరని ఆశిస్తూ స్వస్తి.